అంగన్వాడీ పట్ల రాష్ట్ర ప్రభుత్వ వేరొకరి దారుణమని టిడిపి జిల్లా అధ్యక్షుడు గన్ని వీరాంజనేయులు అన్నారు. గురువారం భీమడోలు అంగన్వాడీ ఆందోళనలో టిడిపి జిల్లా అధ్యక్షుడు గన్ని ఆధ్వర్యంలో పార్టీ శ్రేణులు మద్దతుగా నిలిచారు. భీమడోలు కూడల్లో అంగన్వాడీలతో కలిసి టీడీపీ నేతలు మానవహారంగా ఏర్పాటు. సిఐటియు జిల్లా అధ్యక్షుడు లింగరాజు, టీడీపీ మండలం అధ్యక్షుడు కొండబాబు, అంగన్వాడీ యూనియన్ నాయకులు పాల్గొన్నారు.
మానవహారం నిర్వహిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం పది రోజులైనా కానీ పసిపిల్లల్ని, మహిళల్ని వీధుల్లో నెట్టేసి వాళ్ళ ఆకలి బాధలకు గురి చేస్తూ ఉంది. ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసినా కానీ అవి పూర్తిగా విఫలమైనవి. అవి ఫోటోలకే పరిమితమైనవి తప్ప ఆచరణలో ఏ పిల్లలకు కూడా ఫీడింగ్ అందట్లేదు. రాష్ట్ర ప్రభుత్వం భేషజాలకు పోకుండా ఇప్పుడైనా కానీ అంగన్వాడీల సమస్యల్ని సానుకూలంగా ఆలోచించి పరిష్కారం చేయాలని కోరుతున్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు అంట. ఆయన కనీసం పుట్టినరోజు కూడా మంచి పని చేద్దామనే జ్ఞానం కూడా లేకపోవడం చాలా దురదృష్టకరం. మరి ఆయన యేసు ప్రభువుని నమ్ముతారు. రేపు క్రిస్మస్ వస్తుంది, కనీసం అప్పుడైనా మీకు యేసు ప్రభు మంచి బుద్ధి కలిగించి మన ఇరవై ఐదో తారీఖు లోపులోనే అంగన్వాడీ సమస్యలు పరిష్కారం చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే క్రిస్మస్ అనంతరం ఈ ప్రభుత్వం అంగన్వాడీలతో ఢీకొట్టడానికి సిద్ధపడాలని మేము కోరుతున్నాం. దీనికి అనేక మద్దతు తెలుగుదేశం కానీ, జనసేన కానీ, కమ్యూనిస్టులు కానీ, కాంగ్రెస్ కానీ, ఇతర ప్రజా సంఘాలు పెద్ద ఎత్తున మద్దతు తెలియజేస్తున్నారు. వారి మద్దతుతోటి ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తాం. అలాంటి పరిస్థితి తెచ్చుకోవద్దని మేము ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తాం.